కోపం అనే భావం మనిషి జీవితాన్ని శాసించే అతి ప్రమాదకరమైన ఆత్మగుణాలలో ఒకటి. ఇది మన మనస్సు శాంతిని దెబ్బతీయడమే కాదు, మన సంబంధాలను చెరిపేయగలదు, మన నిర్ణయాలను అపసవ్యతగా మార్చగలదు. కోపం వలన మనం ఎప్పుడూ లాభపడిన సందర్భాలు చాలా తక్కువ. అయితే, కారణం లేని కోపం అంటే ఏమీ తెలియకుండా, ఎందుకు కోపం వస్తోంది అని తెలుసుకోకుండానే ప్రతికూలంగా స్పందించడమైతే అది మనిషి యొక్క విజ్ఞానాన్ని, ప్రబుద్ధతను క్షీణించేటట్లు చేస్తుంది. శ్రీకృష్ణుడు BhagavadGita లో చెప్పినట్లుగా, క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాద్బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. గీత 2-63. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నాడు, కోపం వల్ల మనకు మోహం కలుగుతుంది. ఆ మోహం వల్ల మన స్మృతి, జ్ఞానం చెదరిపోతుంది. జ్ఞానం చెదిరినప్పుడు బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మనిషి నాశనదిశగా నడుస్తాడు. ఇది చాలా తీవ్రమైన హెచ్చరిక. కారణం లేని కోపం అంటే మానసిక స్థిరత్వం లేనిదే. ఏదైనా విషయానికి మనకు నచ్చకపోతే మనల్ని మనం ప్రశ్నించాలి, నాకు ఎందుకు కోపం వచ్చింది అని. శ్రీకృష్ణుడు చెప్పిన గుణాలలో యాస్టరిస్క్ క్షమ యాస్టరిస్క్ ఒకటి. క్షమ అనేది నిజమైన ధైర్యానికి గుర్తు. కోపం అనేది బలహీనత. మన శత్రువు మీద కోపపడటమే కాదు, మన మనసులో జరిగే చిన్న విషయాలపైన అలిగి కోపంతో స్పందించడం అన్నది నాశనకారి మార్గం. మనిషి కోపాన్ని నియంత్రించకపోతే అది ఒక్క రోజు జీవితాన్నే కాదు, ఎంతో కొంతకాలంగా నిర్మించుకున్న పరస్పర సంబంధాలను, పేరు ప్రతిష్టలని చెరిపేయదు. మనం ప్రశ్నించాలి, నాకు ఎందుకు కోపం వచ్చింది అని. శ్రీకృష్ణుడు చెప్పిన గుణాలలో యాస్టరిస్క్ క్షమ యాస్టరిస్క్ ఒకటి. క్షమ అనేది నిజమైన ధైర్యానికి గుర్తు. కోపం అనేది బలహీనత. మన శత్రువు మీద కోపపడటమే కాదు, మన మనసులో జరిగే చిన్న విషయాలపైన అలిగి కోపంతో స్పందించడం అన్నది నాశనకారి మార్గం. మనిషి కోపాన్ని నియంత్రించకపోతే అది ఒక్క రోజు జీవితాన్నే కాదు, ఎంతో కొంతకాలంగా నిర్మించుకున్న పరస్పర సంబంధాలను, పేరు ప్రతిష్టలని చెరిపేయగలదు. అన్యాయాన్ని ఎదుర్కోవడంలో కోపం అవసరమయ్యే సందర్భాలు కొన్ని ఉండొచ్చు, కానీ ఆ కోపం లక్ష్యం న్యాయం సాధించడమే అయి ఉండాలి. కానీ వ్యక్తిగత ఈగో, అహంకార కారణంగా వచ్చే కోపం మానసిక నాశనానికి తెరలేపుతుంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినట్టు, యోగాస్థ కురు కర్మని, క్రియలతో నిమగ్నమై, ఫలితాలను ఆశించకుండా, శాంతమై, సామ్యభావంతో ఉండమని చెప్పాడు. కోపం వచ్చినప్పుడు మనం ప్రశాంతత కోల్పోతాం. శాంతత అనే గుణం మనిషిని ఓ మహాత్ముడిగా మార్చగలదు. కారణం లేని కోపం అంటే ఎవరూ నిందించకపోయినా, ఎవరు మనకు హాని చేయకపోయినా మనలోని అసహనం మించిపోయినప్పుడు వచ్చే స్పందన.
ఇది చీకటిలో చేత్తో దెబ్బకొట్టినట్టు. ఎదుటివాడు ఏమి చేయలేదు, మనం ఊహించుకున్నంతే. ఈ అసహనాన్ని శ్రీకృష్ణుడు నియంత్రించమన్నాడు. ఎందుకంటే మనస్సు శత్రువుగా మారే ప్రమాదం ఉంటుంది. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. గీత 6-6. అంటే ఎవడు తన మనస్సును జయించగలడో అతడే తనకు స్నేహితుడు. ఎవడు జయించలేడో అతడి మనస్సే అతడి శత్రువవుతుంది. కోపం అనేది తాత్కాలికమైన స్పందన, కానీ దాని ఫలితాలు శాశ్వతంగా ఉంటాయి. మనం తలచకుండా ఎవరినైనా మాటలతో గాయపరిస్తే అది వారిని బాధపెడుతుంది. కొన్నిసార్లు మన మాటలే మన శత్రువవుతాయి. శ్రీకృష్ణుడు ఎప్పుడూ సమతా భావం పట్ల బోధించాడు. మానవ మనస్సు చంచలమైనది, దాన్ని నియంత్రించాలి. కోపాన్ని గుర్తించాలి, ఎందుకు వచ్చింది అర్థం చేసుకోవాలి. ఈ జీవితంలో ఏ సంఘటన జరిగినా ఆ సంఘటన మీద మన స్పందనే మన జీవితాన్ని శాసిస్తుంది. ఎవరో అన్నారని కోపపడటం అనవసరం. మన సత్యం మనకుంటే చాలు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. BhagavadGita తెల్లవారుజాము 4:34. గురువుల చేత జ్ఞానం పొందాలి. కోపాన్ని జయించే విద్య నేర్చుకోవాలి. నలుగురి మధ్య మనం ఎలా స్పందిస్తున్నామో మన మానవతను నిర్ణయిస్తుంది. కోపం వచ్చినప్పుడు శ్వాస తీసుకోవాలి. ఓ మౌనం పాటించాలి. ఒక నిమిషం ఆలోచించాలి, నా కోపానికి నిజంగా కారణం ఏమైనా ఉందా? లేక నా అహంకారమేనా? శ్రీకృష్ణుని జీవితాన్ని గమనించండి. శాంతి, ధైర్యం, ప్రశాంతత ఆయన అంతటివే. ద్రౌపది అపహరణ సమయంలో కోపం వచ్చినా కూడా ఆయన క్షమనే ప్రదర్శించాడు. సమయాన్ని బట్టి రక్షణగా మారాడు. కోపం వల్ల చేసే చిన్న తప్పులు కూడా జీవితంలో పెద్ద మూల్యాన్ని చెల్లించాల్సిన పరిస్థితులు తీసుకురాగలవు. కోపం మన సంస్కృతిని చెరిపేస్తుంది, కుటుంబాన్ని చించేస్తుంది. అనవసర ఆవేశంతో మాట్లాడే ఒక్క మాట ఎన్నో సంబంధాలను నాశనం చేస్తుంది. కాబట్టి ప్రతిరోజూ మనల్ని మనం బుద్ధిగా పరీక్షించుకోవాలి. ఈ రోజు నేను ఎవరిపైనా కోపపడ్డానా? అది అవసరమా? ఎవరినైనా గాయపరిచానా? ఆ మాటలను వెనక్కి తీసుకోవచ్చా? శ్రీకృష్ణుడు మానవ ధర్మాన్ని ఉపదేశించిన శిఖర పురుషుడు. ఆయన బోధన మనం జీవితంలో అనుసరించాల్సిన మార్గదర్శకం. కారణం లేని కోపం ఇక వద్దు అనే ఈ సూక్తి మన జీవితంలో అక్షరాలా మారాలి. మనం ప్రతిసారీ కోపపడే ముందు శ్రీకృష్ణుని ముఖాన్ని మనసులో ఊహించుకోవాలి. ఆయన శాంతాన్ని మనకు మనమే జ్ఞాపకం చేసుకోవాలి.